హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నిన్న వీడియో తీసి పెట్టిన పెట్టాను కదా మీకు. ఆ బోన్లలో సరిగా కనపడడం లేదు, సరిగా కనపడడం లేదు అనేసి నాకు చాలామంది అన్న అది క్లియర్గా వీడియో తీసి పెట్టాను అన్న, సరిగా కనిపించడం లేదు కనిపించడం లేదు అని అంటున్నారు. అందుకని నేను ఇప్పుడు మళ్ళీ క్లీన్గా వీడియో తీసి పంపిస్తున్నాను మీకు. అన్నీ దీంట్లో సపరేట్గా సపరేట్ చేశాను ఇప్పుడు అన్నీ. అంటే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఆ పిల్లలు కూడా దీంట్లో క్లియర్గా చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పది పెట్టలు ఒక పుంజుని ఎవరైనా కొత్తగా డెవలప్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఈ పది పెట్టలు ఒక పుంజుని తీసుకొని మొత్తం బ్యాచ్ మొత్తం తీసుకోవాలి. కొత్తగా ఫామ్ డెవలప్ చేసుకోవాలనుకునే వాళ్ళకైతే బ్యాచ్ మొత్తం తీసుకోవాలి. ఈ బ్యాచ్ మొత్తం తీసుకుంటే దీ ఈ పుంజుకి వచ్చేసి మంచి గట్టా ఫ్రెండ్స్, మంచి గట్టా ఉంది, మంచి లాంగ్ టైల్, అన్నీ ఈకలు సజ్జలో ఉంది, ఊడిపోయినాయి, అన్నీ ట్యూబ్లు వస్తున్నాయి. ఓకేనా? మీకు కావాలంటే దాన్ని సపరేట్గా దాన్ని ఏదైనా నా ట్యూబ్లకి క్లియర్గా చూపించమంటే చూపిస్తాను. మంచి హెవీ సైజ్ పుంజు కూడా. ఈ పెట్టలకి అది దిగిన పిల్లలు అవి కూడా. ఓకేనా? ఇప్పుడు ఆ పెట్టలకి దిగిన పిల్లలే కాబట్టి ఇబ్బంది లేదు ఫ్రెండ్స్, మంచి క్వాలిటీలో ఉన్నాయి పిల్లలు పిల్లలు కూడా. ఇవి తీసుకున్న వాళ్ళకి ఏంటంటే బెనిఫిట్ ఏంటంటే, ఇప్పుడు ఈ పది పెట్టలు గుడ్లు పెట్టి పొదిగి పిల్లలు చేసేసరికి మళ్ళీ మీకు ఆ పది పెట్టలు కూడా గుడ్లకు వస్తాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఆ పిల్లలు కూడా మళ్ళీ ఆ పది పెట్టలు అవుతాయి, మళ్ళీ ఆ పది పెట్టలు కూడా మళ్ళీ గుడ్లకు వచ్చేస్తాయి. ఈ పది పెట్టలు పొదిగి పిల్లలు చేసి గుడ్లు అవి పిల్లలు బయటకు వచ్చేసరికి మళ్ళీ అవి కూడా పిల్లలు బయటకు వస్తాయి, అవి కూడా గుడ్లకు స్టార్ట్ అవుతాయి. అప్పుడు మీకు డెవలప్మెంటింగ్ బాగుంటుంది అనమాట. అందుకనేసి ఇప్పుడు నేను ఇది క్లియర్గా మీకు మీరు తెలుసుకుంటారు అని చెప్పేసి నేను క్లియర్గా వీడియో చేశాను. మనకి ఇంతవరకు ఈ వాయిస్ రికార్డింగ్ అనేది మనకి తెలీదు, ఏదో ఒక బ్రదరు చెప్పడం వల్ల ఇది మనం చేస్తున్నాము. ఇదే ఫస్ట్ టైం నా బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇవ్వడం అనేది. ఓకేనా? వీడియో రన్ అవుతుంటే బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇవ్వడము. నేను ఇంతవరకు ఏ వీడియోలో కూడా ఏది చేయలేదు, ఏదన్నా ఓపెన్గా పెట్టి ఓపెన్గానే చే ఓపెన్గానే సేల్ చేస్తున్నాను. నేను చాలా దిక్కులకి ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చాను ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ ఇస్తే అందరూ కూడా అన్న మాకు మాకు అట్లా జరిగింది ఇట్లా జరిగింది అని చెప్తూ ఉంటారు. కానీ మన దగ్గర అట్లేం ఉండదు ఫ్రెండ్స్. మీరు అడ్వాన్స్గా అమౌంట్ వేసి బుక్ చేసి తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఇచ్చేటప్పుడు మీరు కావాలంటే వీడియో కాల్ చేసి చూసుకొని తర్వాత నాకు మిగతా అమౌంట్ వేయచ్చు. ఓకేనా? ఇదిగోండి ఇవే ఆ పది పిల్లలు, ఈ పని మొత్తం పన్నెండు పిల్లలు ఉన్నాయి. ఆ పెద్ద పిల్లలు ఒక మూడు పిల్లలు, ఇవి ఒక పది పిల్లలు, తొమ్మిది పిల్లలు, మొత్తం పన్నెండు, ఆరు జతలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మొత్తం కలిపి తీసుకుంటేనే ఫామ్ డెవలప్మెంట్ అంటే ఇవి ఒక స్టేజ్, అవి ఒక స్టేజ్. ఇప్పుడు ఆల్రెడీ అవి ఎగ్స్కి రెడీగా ఉన్నాయి. ఇవి మళ్ళీ ఎగ్స్కి వచ్చేసరికి అవి మీకు ఆ పిల్లలతో అవి తిరుగుతూ ఉంటాయి, ఇవి ఎగ్స్ పెడతాయి, స్టార్ట్ చేస్తాయి అన్నమాట. అందుకని ఇవి మీకు మంచి బెనిఫిట్ చూసుకోండి. దీంట్లో కూడా ఒక రెండు మూడు పుంజులు ఉన్నాయి. అప్పటికి మళ్ళీ వీటిల్లో మళ్ళీ పుంజులు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, పుంజులు కూడా బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఎందుకని వీటిలోనే ఉన్నాయి కాబట్టి. ఒక మూడు పుంజులు పెద్ద పుంజు ఒకటి, అది మెయిన్ బ్రీడర్ ఒకటి, దాని తర్వాత బ్రీడర్స్ ఇవి కూడా. ఆ పుంజు టైపే ఒక పుంజు పిల్ల సేమ్ డిట్టు ఒకటే పడింది దీంట్లో. ఓకేనా? మూడు పుంజు పిల్లలు ఉన్నాయి. మూడు పుంజులు కూడా మంచి సైజులే ఉన్నాయి, మీకు ఇబ్బంది లేదు. ఓకేనా ఫ్రెండ్స్? అదే ఫ్రెండ్స్, నేను ట్రాన్స్పోర్టు ఎక్కడికైనా ఇస్తాను, కానీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి, సరేనా? నేను పెట్టే ప్రతి వీడియోలో కూడా మార్జిన్ అనేది ఉంటుంది, ఏది కూడా నేను ఫిక్స్డ్ రేట్ అనేది ఏం లేదు. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి, మాట్లాడి. ఇవైతే జత పదిహేను వందలతో ఇస్తాను పిల్లలు. ఆ పెట్టెలు అయితే ఒక్కొక్కటి పన్నెండు వందలు చెప్పాను కదా, ఒక్కొక్కటి పన్నెండు వందలకి ఇస్తాను. ఆ పుంజు కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ చెప్తున్నాను, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? అది మనది ఏంటంటే ప్రతిదీ ఏ ఏదైనా సరే మన వీడియోలో ప్రతిదీ కూడా. Okay friends, bye.